హాయ్ అండి, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విషయాలన్నీ మీ అందరితో షేర్ చేస్తున్నందుకు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. మా పెళ్ళి ఎలా జరిగింది, అసలు మాది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. ఎందుకక్క ఇవన్నీ మీ అందరితో షేర్ చే షేర్ చేయడం అని మీరు అనుకోవచ్చు, కానీ ఆయనతో ఉన్న మెమొరీస్ కొన్ని మీ అందరితో షేర్ చేయాలని నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీ అందరికీ వినాలనిపిస్తే ఈరోజు ఈ వీడియో చూసి కింద కామెంట్ చేయండి. తప్పకుండా పెళ్ళైనప్పటి నుంచి మేము ఇప్పటి వరకు మా జీవితంలో ఏం జరిగింది, ఎలా జీవితాన్ని నెట్టుకొచ్చాము అనేది నేను ప్రతీది ఒక్కటి మీ అందరితో షేర్ చేయాలని అనుకుంటున్నాను. ప్రతి ఆడపిల్ల జీవితంలో పెళ్ళి అనేది గొప్ప వరం. పెళ్ళి తర్వాత భర్తతో ఉన్న జీవితం అనేది చాలా అంటే చాలా అద్భుతమైనది అని నేను అనుకున్నాను. అలా అనుకునే ఆయనతో అంత ప్రేమగా ఉండడం, ఆయన నాతో ప్రేమగా ఉండడం అనేది ఒక త్రీ ఇయర్స్ తర్వాత మా ఇద్దరి మధ్య బాండింగ్ అనేది చాలా అంటే చాలా ఎక్కువ అయిపోయింది అనమాట. అంతకుముందు ఎందుకు తక్కువగా ఉంది అంటే ఒకరి మనసులో ఒకరు అర్థం చేసుకోవడానికి మాకు ఒక త్రీ ఇయర్స్ టైం అనేది పట్టిందనమాట. మాది లవ్ మ్యారేజ్ అయితే కాదు ఫ్రెండ్స్, అరేంజ్ మ్యారేజే. పెళ్ళి అనేది మా పెద్దవాళ్ళే కుదిర్చి చేశారనమాట. మా మేనత్త అంటే మా నానమ్మ ఇంకొక అక్కని పెంచి పెళ్ళి అనేది చేశారనమాట. అయితే
మా మా మేనత్త వాళ్ళ ఆడబిడ్డ కొడుకు మా ఆయన అన్నమాట.
కొడుకు మా ఆయన అనమాట. అంటే మా అత్తమ్మ మా మేనత్తకి ఆడబిడ్డ అవుతుంది అనమాట. అలా నాకు ఈ సంబంధం అనేది రావడం జరిగింది. నా పెళ్ళి అనేది అతి చిన్న వయసులోనే జరిగింది ఫ్రెండ్స్. టెన్త్ అనేది అయిపోయిన తర్వాత సిక్స్ మంత్స్కి నా మ్యారేజ్ అయితే ఫిక్స్ అయింది. నేను టెన్త్ ఎగ్జామ్ రాసి అమ్మమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను. మా ఆయన నన్ను చూడడానికి వస్తున్నారు అన్నప్పుడే నేను మా ఇంటికైతే రావడం జరిగింది. చూసిన తర్వాత ఫస్ట్ టైమే మా ఆయన నన్ను చూడడం, చూడగానే ఆయనకి నేను నచ్చడం, మ్యారేజ్ చేసుకోవడం, ఫిక్స్ కావడం, ఇలా అన్నీ అయిపోయాయి అన్నమాట. ఎంగేజ్మెంట్ అయితే ఒక వన్ మంత్కు అయిపోయింది. తర్వాత పెళ్ళి అనేది ఒక ఫిఫ్టీన్ డేస్ పట్టింది అనుకుంటా. ఫిఫ్టీన్ డేస్లో మ్యారేజ్ అనేది అయిపోయింది. ఇలా పెళ్ళైతే చేసుకోవడం అయితే జరిగింది. అంటే నాకు సిక్స్టీన్ కంప్లీట్ అయ్యి సెవెంటీన్ ఇయర్స్ వచ్చాయి. నా మ్యారేజ్ అనేది జరిగిందనమాట. మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇంకా అంటే మా ఆయన ఏంటి అంటే ఇక్కడ ఉండేవాళ్ళు కాదు, రామంతపూర్లో ఉండేవారు అనమాట. మా చిన్న మామయ్య వాళ్ళ కంపెనీలో తను ఒక జాబ్ చేస్తూ ఉండేవారు. అయితే అక్కడ ఉంటారని చెప్పేసి నన్ను ఇవ్వడం అయితే జరిగింది. పెళ్ళి తర్వాత అంటే ఫోర్ మంత్స్కి మేము రామంతపూర్కి వెళ్ళడం అయితే జరిగిందనమాట. అక్కడ మా జీవితం అనేది కొనసాగింది. అలా మేము జీవితాన్ని అయితే కొత్త జీవితాన్ని అయితే స్టార్ట్ చేసాం. ఇంకా అక్కడ ఎలా ఉంది ఏంటి, ఆ రామంతపూర్లో జీవితాన్ని మేము ఎలా గడిపాము ఏంటి అనేది రేపటి వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. నా జీవితం గురించి మీ అందరితో చెప్పడం నాకు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అంటే నా లైఫ్ గురించి ఇప్పటివరకు జరిగిన ప్రతి విషయం మీ అందరితో షేర్ చేసుకోవాలని అనిపిస్తుందని చెప్పాను కదా. ఇలా నా మెమోరీస్ అన్నీ మీ అందరితో మళ్ళీ నేను పెనవేసుకున్నట్టు అవుతుంది. మీరు నా ఫ్యామిలీ కాబట్టి ప్రతి ఒక్కటి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నా పెళ్ళి అనేది ఇలా అయితే జరగడం అయితే జరిగింది. పెళ్ళి తర్వాత ఇంకా జీవితం ఎలా ముందుకు వెళ్ళింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీ అందరితో నేను షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా తెలుసుకోవాలా లేదా అనేది కూడా కింద కామెంట్ చేయండి. ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా. నా జీవితం అనేది చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది అనమాట. మీ అందరికీ ప్రతి విషయం షేర్ చేస్తాను. సరే అయితే బాయ్ బాయ్. ఇప్పటి వరకు వీడియో చూసిన ప్రతి మనిషికి, ప్రతి ఒక్కరికి thank you very much. Bye bye.